ఈ సినిమా పాటలు చూడు.
నేను చూడలేను. నేను ముస్లింని.
ఈ ప్రపంచాన్ని చూడు.
పేరు ప్రఖ్యాతల కోసం నీ హిజాబ్ తీసి
ఆకర్షణీయమైన దుస్తులు ధరించి డాన్స్ చేసి రీల్స్ చేయి. అప్పుడే ప్రపంచం మొత్తం నిన్ను గుర్తిస్తుంది.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన సోదరీమణులారా, ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. అదేమిటనంటే శైతానులు మనల్ని ఎలా దారి మరలిస్తుందో, ముఖ్యంగా నేటి కాలంలో సోషల్ మీడియా యుగంలో శైతాను ఒక స్త్రీ దగ్గరికి వచ్చి ముందు ఏదైనా ఒక పాట వింటే తప్పేమిటి, ఒక రీల్ చేస్తే తప్పేమిటి అని ఇలా ప్రోత్సహించడం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత అది చూస్తున్నప్పటికీ అందరూ చాలామంది చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా అనే ఉద్దేశంతో ఏం జరుగుతుందంటే కొంచెం కొంచెంగా ఆ వలలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. మొదటగా హిజాబ్ వేసుకొని రీల్స్ చేస్తారు. ఆ తర్వాత ఒక లిప్స్టిక్ వేసుకుందాం, ఫేస్కి ఇంకా కొంచెం బాగా కొంచెం స్కార్ఫ్ తగ్గించుకుందాం, ఇలాగా హిజాబ్ను కూడా తీసేస్తే ఇంకా బాగా రీల్స్ వస్తాయని నేటి ముస్లిం సోదరీమణులు చాలామంది ఈ యొక్క శైతాను వ్యూహంలో పడిపోవడం జరుగుతుంది. ఈ శైతాను ఇలాగే కొంచెం కొంచెంగా తీసుకుని వెళ్ళి చివరికి వినాశనానికి తీసుకుని వెళ్తాడు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ శైతాను గురించి విశ్వాసులైన వారిని ఏ విధంగా హెచ్చరిస్తున్నాడో తెలుసుకుందాం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు, విశ్వాసులారా, శైతాను అడుగుజాడల్లో నడవకండి. ఎవరైతే శైతాను అడుగుజాడల్లో నడుస్తారో అతడు వారిని ఆశ్లీలత అంటే చెడు కార్యాలు, చెడు పనుల వైపునకే నడిపిస్తాడు. దీనికి ఆధారం దివ్య ఖురాన్ సూర అన్నూర్ ఇరవై ఒకటవ ఆయత్తు. ఇక్కడ రీల్స్ పాటలు నెమ్మదిగా వినడం వల్ల ఏమవుతుందనంటే కొంచెం కొంచెంగా మనకి సిగ్గు మరియు అల్లా అంటే భయము మరియు అల్లా ఒక ఆజ్ఞలకు కొంచెం కొంచెంగా మనము దూరం అయిపోతాము. దీనికోసం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా తెలియజేశారు, నా ఉమ్మతులో కొందరు వ్యక్తులు పుడతారు, వారు వ్యభిచారాన్ని, పట్టు వస్త్రాన్ని, మద్యాన్ని మరియు వాయిద్య పరికరాలను, సంగీతాన్ని ధర్మసమ్మతం హలాలుగా భావిస్తారు. దీనికి ఆధారం సహీ బుఖారీ. ఈ హదీస్ బట్టి కూడా అర్థమవుతున్న విషయం, ఇక్కడ వాయిద్యాలు అంటే మనం ఒక రీల్స్ చేస్తున్నాం, ఆ రీల్స్లో బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ పెడుతున్నాం, ఇది ధర్మసమ్మతం కాదు, ఇలా చేయడము ఇస్లాంలో నిషేధం. కానీ మనం అందరం ఈ ప్రపంచం ఒక వ్యవహారంలో, ఈ ప్రపంచం ఒక మాయలో పడిపోయి, శైతాన్ ఒక మాటలో పడిపోయి మనం కూడా ఈ సంగీతాన్ని పెడతాము, ఈ సంగీతానికి డాన్స్ చేద్దాము, ఎంతమంది చూస్తున్నారో, మనం ఒక మోడల్గా ఒక సెలబ్రిటీగా మనము తయారవుతే ఇన్కమ్ బాగా వస్తుంది కదా అని చాలామంది ఆ ఒక శైతాను ఒక వలలో పడిపోవడం జరుగుతుంది. సోదరిమణులందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, శైతాను నిన్ను మోడల్ అని పిలుస్తాడు, నరకం వైపునకు లాగుతాడు. కానీ అల్లా నిన్ను ముస్లిం అని పిలుస్తాడు, స్వర్గం వైపునకు ఆహ్వానిస్తున్నాడు. ఒక్క నిమిషం ఆలోచించండి, ఒక నిమిషము లేకపోతే పది నిమిషాలు ఒక వీడియో లేకపోతే ఒక రీల్స్ కోసం అల్లా సుబ్హానహు వతఆలా ఇచ్చే గొప్ప ప్రసన్నత, అల్లా ఒక మన్నింపు, అల్లా సుబ్హానహు వతఆలా ఇచ్చే గొప్ప స్వర్గానికి నోచుకోకుండా దానికన్నా ఇదే నాకు ఇంపార్టెంటు, ఈ ప్రపంచంలో గుర్తింపే నాకు ఇంపార్టెంట్ అనుకొని మనం చేసే ఈ యొక్క కార్యం మన జీవితాన్ని ఇహపర రెండిటిలో కూడా నాశనం చేస్తుంది. రేపు ప్రళయ దినాన అల్లా ముందు నిలబడినప్పుడు ఈ రీల్స్ మనల్ని కాపాడతాయా? శైతాన్లు మనల్ని కాపాడగలుగుతాడా? అలా ఏదీ కాదు. మనకు విశ్వాసం అల్లా సుబ్హానతల ఆజ్ఞల ప్రకారంగా ఎవరైతే జీవిస్తారో వారికి అల్లా సుబ్హానతల తన యొక్క కరుణతో స్వర్గ ప్రవేశాన్ని సులభతరం చేస్తాడు. అలా కాని పక్షాన వారు నరకంలో వెళ్ళడం ఖాయం. అల్లా సుబ్హానతల మనందరికీ కూడా చెడు కార్యాలకు, ఇస్లాంలో లేని విషయాలకు దూరంగా ఉంచుగాక. హలాలైన జీవితం, బరకతాన జీవితంలో అల్లా సుబ్హానతల మనల్ని ప్రవేశింపచేయుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. తప్పకుండా ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి.